Hi everyone, welcome to Art Gallery. Today special వచ్చేసి ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అండి. ఈ సబ్స్క్రైబర్స్ కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ టూ వీక్సే అయిపోవాలి ఫైవ్ కే. కాకపోతే ఎందుకో డిలే అయింది కొంచెం, అప్ అండ్ డౌన్ అవుతూ అప్ అండ్ డౌన్ అవుతూ ఇప్పటికి అయిందనమాట. అందుకే నేను ఫుల్ వీడియో పోస్ట్ చేయడం కూడా లేట్ అయిపోయింది. అందులోనూ బ్యాడ్ న్యూస్ ఏంటంటే నా ఫోన్ కింద పడి పగిలిపోయింది. సో స్క్రీన్ అంతా పోయి వీడియోస్ అన్నీ దాంట్లోనే ఉండిపోయినాయి. నాకు ఈమెయిల్తో లాగిన్ అయినా కూడా నా వీడియోస్ ఏం దీంట్లోకి రాలేదన్నమాట. సో ఇంకొక ఫోన్లోకి అప్లో రాకపోవడం, వీడియోస్ లేకపోవడం, దీనివల్ల అయితే వీడియో ఏం అప్లోడ్ చేయలేదన్నమాట ఇప్పటివరకు. సో ఇంకా ఈ ఈ ఫోన్లో ఒక స్పెషల్ ఉండాలి కదా ఫైవ్, అందుకని ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామని ఇప్పటివరకు అయితే అప్లోడ్ చేయలేదు.
మేమైతే సొరకాయ అని అంటాము, కొంతమంది అనపకాయ అని కూడా అంటారు. మీ ఊళ్ళో ఏమంటారో దీన్ని కామెంట్ చేయండి. అండ్ దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల డీహైడ్రేషన్ కూడా తగ్గిస్తుంది అండ్ ఒంటికి చలవ కూడా చేస్తుంది. ఇంకా సొరకాయతో ఆరోగ్య ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో నేను చెప్పడం కంటే మీకే ఎక్కువ తెలుసు అనమాట. ఎందుకంటే నేను తినను, అందుకే నాకు కొంచెమే తెలుసు.
ఇంకా కొంతమంది అనుకోవచ్చు సబ్స్క్రైబర్సే కదా వచ్చింది ఎందుకు ఇంత ఎగ్జైట్మెంట్ అని. సబ్స్క్రైబర్స్ వల్ల యూజ్ ఏమి ఉండదు, వ్యూస్ వల్ల యూజ్ ఉండిద్ది అది ఇది అని చెప్పి అంటుంటారు. కానీ సబ్స్క్రైబర్స్ ఉంటేనే కదండి వ్యూస్ వచ్చేది. అందుకని నాకు సబ్స్క్రైబర్స్ కూడా ఇంపార్టెంటే. అండ్ ఇంకా ఈరోజు సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, సో ఈ స్పెషల్ అకేషన్ని ఇంకా స్పెషల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పి మేమైతే మా డాబా పైన సొరపాదు పెట్టామన్నమాట. అది ఫస్ట్ కాయ అయితే కాసింది. ఆ ఫస్ట్ కాయ వాళ్ళకి ఇవ్వడం వీళ్ళకి ఇవ్వడం ఎందుకని చెప్పి నేనే కట్ చేసి దాంతో సింపుల్గా ఒక స్వీట్ రెసిపీ చేసి అందరికైతే పంచేసాను అనమాట. అందరి నోరైతే తీర్చేసేసాను. దీనికోసం అయితే ముందుగా సొరకాయని తీసుకుని ఇట్లా పైన పీలంతా నీట్గా పీల్ చేసేసుకుని లోపల కూడా గింజలు గుజ్జు అదంతా తీసేసుకోవాలన్నమాట చూపిస్తున్న విధంగా. ఇంకా తర్వాత ఇట్లా పెద్ద హోల్స్ ఉన్న తీస్ గ్రేటర్ తీసుకుని నీట్గా గ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న హోల్స్ ఉన్న సైడ్ చేసుకున్నాం అనుకోండి, అది బగ్గి అంత అయిపోయేసరికి రెసిపీ అయిపోయేసరికి మనకేమి అంత టేస్ట్ తెలియదు అనమాట సొరకాయ టేస్ట్. సో అందుకని ఇట్లా పెద్ద హోల్స్ ఉన్న వైపు చేసుకుంటే తినేటప్పుడు తగులుతూ ఉంటే ఆ సొరకాయ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి పెద్ద హోల్స్ ఉన్న వైపు నీట్గా గ్రేట్ చేసేసుకోవాలి. నేనైతే ఈ సొరకాయతో రెండు రెసిపీస్ చేశాను. ఒక రెసిపీ అనేసరికి ఎక్కువ అయిపోతుంది, అంత మళ్ళీ సేల్ చేయలేమని చెప్పి రెండు రెసిపీస్ అయితే చేశానన్నమాట. ఈ రెసిపీస్కి అయితే రెండు రెసిపీస్కి ముందుగా సొరకాయ ఇట్లా తురిమేసుకుని వాటర్ అంతా స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకుని సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకుని దాంట్లో తగినంత నెయ్యి వేసుకోవాలి. వన్ ఆర్ టూ స్పూన్స్ అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న సొరకాయ తురుమంతా అందులో వేసుకోవాలి. అందులో వేసుకుని సిమ్లోనే కొంచెం బాగా దాంట్లో ఉన్న వాటర్ అంతా అయిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సొరకాయ తురుము వచ్చేసి ఈ గిన్నెతో చూపిస్తున్నట్టు రెండు గిన్నెలు అయిందండి.
మీ ఇష్టం, మెజర్మెంట్ కోసం కప్ అయినా గ్లాస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేను దానికి తగ్గట్టుగా కొంచెం పాలైతే పోసుకుంటున్నాను. మీరు ఇక్కడ పాల బదులు మిల్క్ మేడ్ కానీ పచ్చికోవా కానీ స్వీట్ కోవా కానీ తీసుకోవచ్చు. నాకు పాలు అందుబాటులో ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను పాలు అయితే పోసుకున్నాను. ఎవరికైనా కూడా పాలే కదా అందుబాటులో ఉండేవి, ఇది ఇంత అయితే ఇబ్బంది ఉండదన్నమాట. పాలు పోసుకుని అది పాలు కూడా మొత్తం పీల్చేసేంత వరకు కలుపుకుంటా మగ్గించుకోవాలి. ఆ పాలు కూడా బాగా ఇంకిపోయిన తర్వాత షుగర్ వేసుకోవాలి. తగినంత షుగర్ వేసుకుని సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. షుగర్ కరిగిపోయి ఇట్లా వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ మొత్తం సొరకాయ పీల్చేసుకునేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. మధ్యలో ఆపేస్తే అడుగంటిపోయిద్ది అనమాట, టేస్ట్ అంతా మారిపోతుంది. సో ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. లాస్ట్లో చూసారా, థిక్గా అయిన తర్వాత మనం ఇలా చేసుకుని కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను అంత డ్రై ఫ్రూట్స్ ఏమి ఇష్టపడను, సో అందుకని నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేయలేదు. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, మీరు ఏవి తినాలనుకుంటే అవి వేసుకోవచ్చు. మన సొరకాయ హల్వా అయితే రెడీ. ఇంకా నెక్స్ట్ ఇంకా తురిమింది మిగిలింది కదా, దాన్ని మిగిలిన దాన్ని ఇంకా టూ బౌల్స్ అయితే అయ్యింది. ఆ మిగిలిన టూ బౌల్స్లో నానబెట్టిన పచ్చిశనగపప్పు, పెసరపప్పు నానబెట్టి ముందుగానే నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు అండ్ మీ కారానికి తగినట్లుగా ఒక నాలుగైదు మిర్చి కొంచెం బరకగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. అండ్ కొంచెం నువ్వులు, తరి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా దీనికి ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అన్నమాట ఈ రెసిపీకి. సో అందుకని ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అండ్ లాస్ట్గా బియ్యపిండి అనమాట. దీని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యపిండి. మనం ఇంకేం వేసుకోక్కర్లేదు, బియ్యపిండి ఒక్కటే వేసుకుంటే చాలు, సోడా ఉప్పు కూడా అవసరం లేదండి. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి గారెలు చేసుకోవడానికి కన్సిస్టెన్సీ చూసుకుని వస్తుందనయో లేదో చెక్ చేసుకుని, కొంచెం లూజ్ అనిపిస్తే ఇంకొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుని చూపిస్తున్న విధంగా ఒత్తుకుని పల్సగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇవి టూ త్రీ డేస్ అయినా కూడా నిలువ ఉంటాయి. వీటిని అయితే సొరకాయ గారెలు అంటారు, తప్లెంట్లు అంటారు, చాలా రకాలుగా అంటారు. అండ్ నేను చేసిన ఈ టూ రెసిపీస్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి తప్పకుండా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా ఇలాగా ఇంట్లోనే స్పెషల్ అయితే అయిపోయింది. బాయ్.